మమ్మీ వస్తే ఇంకా ఏం వండాలి ఏంటనేది డిసైడ్ అయింది మా ఇంట్లో. How is it? Super. మరి ముఖం మీద అంత పెట్టే కుక్కలాగా.
ఇంతకుముందు అయితే మేము ఇలా చలికాలం అయితే మంచిగా చలిమంట వేసుకొని మొక్కజొన్నలు కొనుక్కో
సేపు ఒక 5 నిమిషాలన్నా ఒంటి మీద ఉంటే ఆ షాంపూ పురుగులు చచ్చిపో.
అనమాట. ఇది వచ్చేసి కర్రీ, ఇక్కడ వచ్చేసి కిచిడి ప్రిపేర్ అవుతుంది.
అటికాయ నలిపినట్టు నడుపుతుంది వాడి ముఖం మమ్మీ, నొక్కి నొక్కి చూడండి. పెళ్ళప్పుడు పెడతాడు చూడండి, అట్టుంది కదా మనుగడికి పెడతా నల్లగా. హస్తాయిని అను
పెళ్లి కథ వచ్చేసింది బాలా.
అయ్యా. Hey guys, hello, welcome back to our channel RT lovers vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమందరం అయితే బాగున్నాం అనమాట. ఇంకా అందరికీ హ్యాపీ సండే గాయ్స్. ఇంకా సండే స్పెషల్స్ ఏమేమి వండుకుంటున్నారు కామెంట్ చేసేయండి. ఇంకా మమ్మీ అయితే షాప్ దగ్గర నుంచి రాలేదనమాట. మమ్మీ వస్తే ఇంకా ఏం వండాలి ఏంటనేది డిసైడ్ అయింది మా ఇంట్లో. ఇంకా హన్నుగాడైతే వచ్చిండు, వాడికైతే పాలైతే పెట్టినాను గాయ్స్. ఇంకా మమ్మీ అయితే వచ్చినారనమాట షాప్ దగ్గర నుంచి, కాఫీ తాగుతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా షాప్ దగ్గర నుంచి అయితే ఇంకా ఈరోజు తొందరగా వచ్చాను. ఎవరు బోని చేశారో కానీ మంచి బోని చేశారు. ఇంకా టిఫిన్ తొందరగా అందరికీ happy Sunday friends. Sunday special ఏమనుకుంటున్నారు? మా ఇంట్లో ఇంకా చిన్న పాప కిచిడి తినాలనిపిస్తుందన్న, నాకు తినాలనిపిస్తుంది. అయితే టేస్ట్ బాగుంటుంది. కిచిడి చికెన్ కర్రీ వండుకుందాం. ఇప్పుడైతే ఇంకా వచ్చేటప్పుడు కొత్తిమీర పుదీనా తెచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఒలవాలో ఎలవాలో మాలో అయితే తున్నా అదే కట్ చేయాలి అంటాము.
ఇదిగోండి,
కరివేపాకు కొత్తిమీర నిమ్మకాయ కూడా తెచ్చాను.
ఇంకివైతే ఇప్పుడు మమ్మీ ఒలుస్తారు. కూడా తెచ్చుకొని పక్కన పెట్టుకున్నారు. ఇంకా ఇట్లా ఒలిచి ఇందులో ప్లేట్లో వేసేయడమే.
ఇంకా వంట స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ చేస్తే ఇంకా ఎంతలో అయింది వంట, ఒక అరగంటలో అయిపోయింది. పాపం పిల్లలే చేస్తారు.
పిల్లలు కాదు, పిల్ల మొత్తం మా చెల్లె చేసింది.
పిల్ల వచ్చింది. ఇప్పుడు చూపి, ఇప్పుడు చూపి.
సో గాయస్ మొత్తం మా చెల్లె చేసింది. లెగిసి రెడీ అయిందనమాట ఈమె మూవీకి పోవాలని. ఇంకా ఇంట్లో పని మొత్తం తనే చేసింది. మమ్మీకి హెల్ప్ చేయాలి ఈరోజు. ఇల్లు ఊడ్చింది, అంటలు వేసింది. మమ్మీ వచ్చేసరికి మొత్తం మొత్తం చేసింది. ఇంకా నేనైతే vlog ఉంటే ఎడిటింగ్ చేసేసిన.
ఇంకా పని చేసిందని పుండు తెచ్చాను, తిని మళ్ళీ సాయంత్రం కూడా చేసిద్దేమో అని. ఇది తిని మళ్ళీ సాయంత్రం చేయి బలం వచ్చిందిగా.
ఇదిగోండి.
మన లెక్కే ఉంది గైస్.
మా నాయనమ్మకి లెక్క కాదు, మా నాయనమ్మ కలర్లో ఉంది కదా.
How is it? Super. మరి ముఖం మీద అంత పెట్టే కుక్కలాగా.
చూడండి ఫ్రెండ్స్, పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఫ్రెష్ పుదీనా వేసి బిర్యానీ అన్నా పలావ్ అన్నా కిచిడి అన్నా వండితే సూపర్ టేస్ట్ ఉంటుంది.
బ్రో, నీకు కిచిడి ఇష్టమా లేకపోతే బిర్యానీ ఇష్టమా?
ఎవరు చెప్పారు కిచిడి వండాలని?
బిర్యానీ.
మరి కిచిడి వండమన్నావంట.
ఏ
చెప్పు తీసుకుని కొడతా.
అబ్బా,
ఓయ్ నిన్న చెప్పావా కిచిడి అని, పప్పు కూడా తెప్పించా.
ఆహా,
నిన్న చెప్పవుగానే ముండా ముద్రాసి ముండా చెప్పులే.
పెద్ద ప్లానింగే.
కిచిడి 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 కిచిడి
ఆమెమో చెప్పలే అంటుంది, ఈమెమో చెప్పింది అంటుంది.
అంటే నేను నాకు ఈ అబద్ధాలు చెప్తానేమో అని మీరు అనుకోవాలిగా.
నాకి మీకి మాకు మీకు
నిన్న వండమని చెప్పింది. శనివారం రోజు చికెన్లు మటన్లు ఏం దొరకవుగా, కిచిడి వండమని చెప్పింది. ఆదివారం వండుకుందామని నేను చెప్పాను. ఇంకా ముక్కలు చూస్తే ఎవరికైనా మనసు ఆగదుగా.
బిర్యానీ వైపు పోయింది.
కొంచెం ఆ ముక్కల్లో బియ్యం వేసి, ఆ ముక్కల్లో కొంచెం అది తాలింపు వేసి బియ్యం వండితే అది వేరు ఉంటుందిగా. ఇంత తినేది ఇంత తినాలని ఆ కోరిక బిర్యానీ వండితే.
హే గాయ్స్, ఇంకా మా మమ్మీ అయితే మా కోసం మొక్కజొన్న కంకులు అయితే కాలుస్తుందన్నమాట. చూడండి, చాలా బాగుంటుంది కదా గాయ్స్ మొక్కజొన్న కంకులు ఇలా కాల్చుకొని తింటే, అది కూడా చల్ల చల్లగా క్లైమేట్లో తింటే ఇంకా బాగుంటుంది. చూడండి, మీకు కూడా ఇష్టమా? ఇంతకుముందు అయితే మేము ఇలా చలికాలం అయితే మంచిగా చలిమంట వేసుకొని మొక్కజొన్నలు కొనుక్కొచ్చుకొని ఫ్రెండ్స్ అందరం కాల్చుకొని తినేవాళ్ళం. కానీ ఈసారి మేము అందరం విడిపోయినాం కాబట్టి జరగలేదు అలాగా.
అంటే ఇంకా పిల్లలు ఇంకా పెద్దగా అయిపోయారు కదా, ఇంకా ఫ్రెండ్స్ ఎప్పుడు కలిసి ఉంటారని తెలియదు కదా. ఇంకా మగపిల్లలు వాళ్ళు, వీళ్ళైతే ఆడపిల్లలు.
ఏం కాదులేండి, మెమోరీస్ అయినా మాతో ఉన్నాయి చాలు. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పొంగు వచ్చేసింది, కిచిడి వండుతున్నాను. ఇక్కడైతే ఇంకా ఆ పాప స్నానం చేయడానికి పొయ్యి మీద వాటర్ పెట్టాను. ఇంకా పక్కనైతే అన్నమ్మ స్నానం చేస్తున్నాడు, అది కూడా చూపిస్తాను. షంటి హీ ఫ్రెష్ జరఖోత్ మసాజ్ కరో దానికి కీడ గేతో షాంపూ తెచ్చింది. ఒంటి మీద ఏదైనా పురుగులు ఉన్నా కూడా చచ్చిపోతాయంట. కాసేపు ఒక 5 నిమిషాలన్నా ఒంటి మీద ఉంటే ఆ షాంపూ పురుగులు చచ్చిపోతాయంట ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలన్నా షాంపూ పెట్టి అలా ఉంచమని చెప్తున్నాను.
కోతి లెక్కున్నాడు, ఎంత బక్కగున్నాడు
బక్కగా అయిపోతుండు ఫ్రెండ్స్, ఎందుకంటే కాళ్ళు అంత పెట్టట్లేదు వాడికైతే, కాళ్ళు పడట్లేదు కోడి కాళ్ళు. ఇంకా అక్కడ పక్కనైతే పొంగు వచ్చేసింది కిచిడీకి. ఇంకా కిచిడి కోసం అయితే ఇంకా పొంగు వచ్చిందని చెప్పాను కదా, ఇంకా బియ్యం యాడ్ చేశాను. పలావ్కి అయితే పసుపు వేయరు, ఇంకా కిచిడికి అయితే పసుపు వేస్తారు ఫ్రెండ్స్. ఇంకా అన్నం వండిన తర్వాత చూపిస్తాను. ఒకడు చేపియాలంట వీడికి స్నానం. నువ్వు అన్నీ తెలుసు కదా పోరంపోకు, నువ్వు స్నానం చేయటం తెలీదా నీకు? తెలీదురా, తెలీదా? ఇటు ఇటు మగం చూపి. డ్రే డ్రే. అయితే చూడండి ఫ్రెండ్స్, మనీ ప్లాంట్ చెట్టు ఉంది ఇక్కడ పక్కనైతే. ఇంకా మీకు తెలిసే ఉంటుంది కదా వెల్లిపాయ చెట్టు. ఇంకా కొత్త చెట్టు కూడా వేసాము, అదేందో మీరు అది షార్ట్ వీడియోలో పెడతాము. దాని కింద ఏ చెట్టో కామెంట్ చేయాలి మీరైతే. ఆ వీడియో త్వరలోనే వచ్చిద్ది. ఈ చెట్టు అయితే మరీ పైకి వెళ్ళిపోయింది కానీ చుట్టాలి ఫ్రెండ్స్, పైకి ఎక్కాలి.
అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఏం ప్రిపేర్ చేసుకున్నారు సండే రోజు స్పెషల్ కామెంట్ చేయండి. ఇంకా నేను ఈ బ్లాక్ డ్రెస్లో బ్లాక్ కలర్ మొత్తం ఎలా ఉంది కామెంట్ చేయండి.
ब्लैक
ఎలా ఉంటుంది
కనిపిస్తున్నానా గాయస్ నేను మీకు? అంటే మొత్తం బ్లాక్ వేసుకున్నాను కదా.
బ్లాక్ డ్రెస్లో బ్లాక్ ఉందా తెల్లగుందా కర్రీ ముండా?
ఫోటో తీద్దాం లైన్.
जाता है क्या तू पाइन हाथ सुने इधर वो सारा सब भी काम है मुर्दा डाल दी मैं इधर।
రే క్యా ఉదర్
క్యా वो కావుగే
గారాబం చేస్తుందిగా మా అక్క, అందుకని అలా చేస్తున్నాడు. అదే నేను మా మమ్మీ అయితే మూసుకొని కూర్చొని స్నానం చేస్తాను గైస్. నా దగ్గర అయితే అస్సలు అలర్ట్ చేయదు కొడతానని చెప్పి. మా అక్క బాగా గారాబం చేసింది, అలా చేస్తున్నాను. ఇంకా మమ్మీ అయితే కిచిడి అలానే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసి కర్రీ, ఇక్కడ వచ్చేసి కిచిడి ప్రిపేర్ అవుతుంది.
అయిపోయింది, అవటమే
అయిపోయింది కూడా గాయస్, కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంకా అయిపోతే తినడమే లేట్.
వేడి వేడిగా ఉంది. స్టవ్ ఇప్పుడే ఆఫ్ చేశాను ఫ్రెండ్. ఇంకా ఇది కూడా అయిపోయి ఉడకాలి. ఇదైతే ఇప్పుడే మసాలా వేసాను, పసుపు వేసాను, కారం వేయాలి. ఇంకా నేను కూడా స్నానం చేస్తే ఇంకా అయిపోయింది. పిల్లలు స్నానం చేసేసారు, వంట అయిపోతే ఇంకా
ఇంకా కర్రీ ప్రిపేర్ అయితే తినేయడమే గాయస్. vlog కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మీలో ఎంతమందికి కిచిడి అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. అలానే కిచిడి వండటం రాని వాళ్ళు కూడా కామెంట్ చేసేయండి. మీకోసం అయితే నేనైతే లాంగ్ వీడియో తీసి పెడతాను కిచిడి ఎలా ప్రిపేర్ చేస్తారనేది. వేడి వేడి khichdi with chicken curry taste అయితే మస్తు ఉంటుంది గాయస్, మీరు కూడా ట్రై చేసేయండి.
ఇంకా ఈరోజు మా ఇంట్లో కిచిడి అని అయితే చెప్పింది కదా మమ్మీ, చూడండి ఇంకా చెల్లె అయితే తింటుందన్నమాట.
మీలో ఎంతమందికి కిచిడి అన్నం అంటే తెలుసా లేదా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 12:26 అయితే అయిందనమాట షార్ప్. ఇంక ఇప్పుడైతే అన్నం తింటుంది, నేను కూడా వేసుకున్నాను, తినాలి. ఎట్లుంది?
చాలా బాగుంది. మీ ఇంట్లో ఏం ప్రిపేర్ చేశారు కామెంట్ చేయండి.
బిర్యానీ కన్నా బెస్టా?
దాని లెవెల్ దానికి ఉంటుంది, దీని దీనికి ఉంటుంది. కానీ ఎప్పుడైనా బిర్యానీ ఫ్యాన్స్ బిర్యానీ ఫ్యాన్సీ.
కిచిడి అంటే నాకు ఇష్టం, బిర్యానీ యావరేజ్ కిచిడి ముందు నాకు తెలిసి.
మా మమ్మీ పక్కన కూర్చొని తింటుంది గైస్.
ఇంకా ఇగోండి నేను కూడా వేసుకున్నాను, తినాలి గాయస్. ఇగోండి కిచిడి. అబ్బా ఏంది బ్రో తెల్లగా కనిపిస్తున్నావు ఈరోజు?
తెల్లలు తెల్లగా అనిపోతే ఎట్లా అనిపిస్తుంది బ్రో?
నల్లగా కనిపిస్తారా? ఓకే గాయస్, మళ్ళీ level ఆఫ్ కంటిన్యూ చూస్తూ ఉండండి.
ఈరోజు
షూటింగ్ దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రాజా.
ఏం షూటింగ్?
షూటింగ్
నాకు రాదు డాన్స్, మా చెల్లెమో ఇద్దామంటుంది కానీ ఇటు వచ్చిందో చూడండి.
షార్ట్లో వస్తుంది చూడండి గాయస్. దెబ్బలు పడతాయి రాజా, మర్చిపోబాకండి. షార్ట్లో వస్తుంది చూడండి.
దూరం.
పిస్ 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 పిస్తా. సరే అండి, షార్ట్లో చూడండి. ఇప్పుడే చూస్తే మీకు ఎంటర్టైన్మెంట్ ఉండదు. హే గాయ్స్, అందరికీ షూటింగ్ కోసం అయితే అన్ని ప్రిపరేషన్ చేసుకున్నాము. ఒక బ్రోకెన్, I mean just ఏం లేదు, జస్ట్ లైక్ that అలా చేసినా షార్ట్ వస్తుంది చూడండి. అది నిజం guys. ఇది బీట్రూట్ కట్ చేసి చూడండి ప్రూఫ్ మీకోసం, ఓకేనా? చూడండి, don't skip and broken video.
So guys, Anu ఏంటి అట్లా చూస్తున్నాడు అనుకుంటున్నారా మీరు? మమ్మీ అయితే బిస్కెట్ చూపిస్తుంది, వాడికి బిస్కెట్ తినాలనే అట్ట చూస్తున్నాడు.
చూస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
జాచిని ఖాజో, ఇగోండి బిస్కెట్ పట్టుకొని కూర్చుంది మమ్మీ.
రోత దిగ్గే అను
జామమ్మ ఖాజో, మమ్మ బిస్కెట్ డాడీ కాడి ఖాజో, నుకో బిస్కెట్ నాకు చిని.
నాకు
ఈ చూపు చూడండి ఎంత బాగుందో. చూపులకై బతిక చూపులోనే బతిక. అయ్యా అందగాడు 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 తమ్ముడు అందగాడండి. ఎంత అందంగా ఉన్నావే, ఎవరే నువ్వు ఎవరే నువ్వు.
స్నోపీ స్నోపీ అందగత్త నా తోడలు స్నాబ్లరీ నా కోడలు డిస్కో లైట్.
ఎంత ఇష్టంగా పెడుతుందో మమ్మీ వాడికి. మాకు కూడా పెట్టిందో లేదో కానీ చిన్నప్పుడు.
పెట్టందే పెద్దగా అయిపోయావా?
అవునులే మళ్ళా ఆడు చూడండి ఎట్ట పెట్టించుకుంటున్నాడు. జలుబు చేసింది తమ్ముడికి.
స్నానం తలస్నానం చేసిందే షన్ను కొడుకున్నా షన్ను బుగి చిక్కి भी लगाई तो पाउडर लगा ले जा.
పెళ్ళప్పుడు పెడతాడు చూడండి అట్టుంది కదా మనుగడికి పెడతా నల్లగా.
అయ్యా పౌడర్ వేస్తుంది ఇంకా మమ్మీ.
का भाई
అరే హైబ్రో చింకి చింకి గట్టు గట్టు హంకి మూచ గట్టు హంకి మూచ హైబ్రో చింపు మార్తి మే హంకి మూచ హంకి మూచ గట్టు పోయి హంకి మూచ హంకి మూచ కళ్ళు ముయ్యి అంటే గట్టు హంకి మూచ హంకి మూచ హంకి మూచ హంకి మూచ కళ్ళు ముయ్యి కళ్ళు ముయ్యి కళ్ళు ముయ్యి. నా మేకప్ నా గెటప్ నా స్నోప్లరీ నా లవ్ నా ప్రాణం నా స్నోపీ.
కావాయ్ తల దూగుతున్నారు.
బనింది కా హే బచ్చేకి అను అను దువ్వెన వాడు ఆడుకున్నది పాడుకున్నది అవి ఇలా చేసిండు కొరికి వాడి కోసం అయితే అది దువ్వెన.
పౌడర్ అయితే పెట్టించేసుకున్నాడు.
ఎంత చిక్కో గైస్.
అటికాయ నలిపినట్టు నడుపుతుంది వాడి ముఖం మమ్మీ, నొక్కి నొక్కి చూడండి.
నా కొడకమ్మ, నా కొడుకు రాజమ్మ.
బొమ్మలా ఆడుకుంటాడు వీడితో మమ్మీ.
బనిందలు బనింద సన్న బనింద చెడ్డిగా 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 మో వచ్చి కడితే చెడ్డి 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 చెడ్డి. అది బెల్ట్ అయితే కొనాలి ఫ్రెండ్. ఇది జనవరిలో కొంటాను. నాకే వీడి మీద కోపం వచ్చి ఇప్పించట్లేదు. అన్ని బెల్ట్ 3 బెల్ట్, ఒకటి కాదు, ఒకటి బ్లాకు, ఒకటి బ్లూ, ఒకటి సై బ్లూ, 3 కలర్స్ అయితే కొన్నాను. పోగొట్టిండు కోపం.
ఇక్కడ చెల్లి చూడండి ఎట్లా ఆడుతుంది అనుగాడితో.
బాయ్.
అమ్మ స్నోపీకి జానకు గెలీజునే పానీ ఉషునే నై స్నోపీ.
అమ్మో అమ్మో
వాంబో గాయస్ చూడండి అసలు ఆ బుగ్గు చుక్క అను హస్తాయిని అను.
పెళ్లి కళ వచ్చేసింది బాలా, పెళ్లి కళ వచ్చేసింది రాణి, పెళ్లి కళ వచ్చేసింది బాలా, పెళ్లి కళ వచ్చేసింది స్నోపీ.
అయ్యా నవ్వుతుండు అనుగాడు చూడండి గాయస్, నవ్వుతుండు, నవ్వుతున్నావులే అను, నవ్వుతున్నావు కదా అను.
हरा
అను నవ్వుతున్నావులే అబ్బా తమ్ముడు, చిక్ చిక్ అను నవ్వుతుండు చూడండి,
दिख रही सही छस्ता है दादा बाहर पड़ दिख रही।
పళ్ళు పడిపోతున్నాయి దొంగ నా కొడుకు.
అమ్మో నవీన్ నవీన్
అను అను అంటే చూడండి ఎట్ట చూస్తుండు మా తమ్ముడు అండి, మీ తమ్ముడండి.
ఆడిపిస్తా ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, కొంచెం ఆడిపియాలి, అలాగే ఉంచకూడదు వాడికి వాకింగ్. అది షన్ని షన్ను ఐను
అను ఇది దిఖాను కెమెరా కుపర్ చిని ఇది దిక్షిని పోయి ఆడ కూర్చుంటుండు, ఆడట్లే.
किसका प्लेस ये लकड़ी लाना अब मुझे अर्जेंसी। किसका प्लेस का तेरा घर है तू बैठने, तेरा घर क्या है मैं कती हूँ।
చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉన్నాడు ముద్దుల కొడుకమ్మ, మన కొడుకు రాజమ్మ. చూడండి ఎంత కళ వచ్చింది చూడండి, మంచంకే కళ వచ్చింది నా కొడుకు.
लगा ఫోయిస్ పెట్సి.
अरे ये तो आगे के वो गाने को।
ఈ మధ్య సోకులు సోకులు ఎక్కువ అవుతున్నాయి గైస్. సోకులు
సోకులెన్నెన్నో నీలో నేనే చూసా. ఆహా, అదే.
చిని దిక్చిని ఆము మా చిని పిచ్చిలిగిల్లి.
अलग शर्ट्स लगा गया, दूसरा वाइट शर्ट्स लगा।
ఐషుకా సూట్ హోతా.
Like, share, comment, subscribe to RT Lovers Vlogs. Bye bye, take care.